హలో గాయ్స్, నేను ఒక ఫంక్షన్కి వెళ్ళేది ఉంది, అందుకే ఈ డ్రెస్ ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టాను. ఎలా ఉంది? నాకైతే చాలా బాగా నచ్చింది. డ్రెస్ మొత్తం ప్లెయిన్గా ఉంది కదా, ఎలా వచ్చిద్దా అనుకున్నా, కానీ లుక్ మాత్రం చాలా బాగుంది నాకు. ఫ్రంట్ సింపుల్గా డిజైన్ వచ్చింది, ఫ్యాబ్రిక్ కూడా కాటన్, క్లాత్ ఎంత స్మూత్గా ఉందో. దీనికి దుప్పట్టా కూడా ఇచ్చారు, లాస్ట్లో చూపిస్తాను. ప్యాంట్ చూసారా, కింద సింపుల్గా వర్క్ ఇచ్చారు. టోటల్గా నాకైతే చాలా బాగా నచ్చింది. అంతా ఓకే గానీ నాకు ఈ హెయిర్ స్టైల్స్ అస్సలు రావు, అందుకే ఎప్పుడు వేసే విధంగా నార్మల్గా హెయిర్ పైకి తీసి క్లిప్ పెట్టేశాను. ఇయర్ రింగ్స్ బాగా చిన్నగా ఉన్నాయి కదా, నా దగ్గర వేరే జ్యువెలరీ కూడా లేదు, కొనడానికి అంత టైం కూడా లేదు, అందుకే నా దగ్గర ఉన్న ఈ గోల్డ్ తో సెట్ చేసేసాను. నా స్కిన్ ఏంటో అర్థం కాదు, వన్ డే ఇయర్ రింగ్స్ తీసేస్తే ఆ హోల్ మొత్తం బూడిపోయిద్ది. గోల్డ్ చైన్ ఇంకా రింగ్ తో ఇలా సెట్ చేసేసుకున్నాను. ఇంతకు ముందు కొన్న బ్యాంగిల్స్ అయితే ఈ డ్రెస్ కి సెట్ అయిపోయాయి. ఇంకా సింపుల్ గా వాచ్ పెట్టేసుకున్నాను. makeup అంటారా, ఎవరికైనా makeup వేస్తే అందంగా ఉంటారు, కానీ నాకు makeup వేస్తే ఉన్న అందం పోయిద్ది, నాకు ఒక అలవాటు ఉంది, ఇలా అంతా రెడీ అయిపోయిన తర్వాత నార్మల్ వాటర్తో ఫేస్ వాష్ చేసేసుకుంటాను.
అందుకే makeup వేసుకోను.
ఇంకా కాజల్ పెట్టేసి మస్కారా పెట్టేశాను. మీరు నమ్ముతారో నమ్మరు, ఇప్పటి వరకు అయితే ఒక్క లిప్స్టిక్ కూడా నేను కొనలేదు. ఫైనల్గా స్టిక్కర్ అయిపోయింది. ఇంతేనండి నా ఫైనల్ లుక్. ఎలా ఉంది? నాకైతే చాలా బాగా నచ్చింది. అవుట్ఫిట్ టోటల్గా సూపర్ ఉంది కదా. మీకు కూడా ఈ డ్రెస్ కావాలంటే కామెంట్ బాక్స్లో లింక్ ట్యాగ్ చేస్తాను, వెళ్ళి పర్చేస్ చేసేయండి. నెక్స్ట్ వీడియోలో ఎక్కడికి వెళ్ళానో చెప్తాను, మిస్ అవ్వకండి. బాయ్.